అందరికి నమస్కారం అండి నా పేరు కుత్తుముడి ప్రసాదు దళిత భోజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు ఈరోజు మహాకవి గుర్రం జాషేవ్ గారి పేరును పల్నాడు జిల్లాకు పెట్టాలని దళిత బహుజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి నాచల పట్టణంలో ఉన్నటువంటి మహాకవి గుర్రం జాషవ్ గారి విగ్రహానికి దళిత ప్రజాసంఘ నాయకులంతా మూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి అక్కడి నుంచి బయలుదేరి మాచల్ల తహసీల్దార్ ఆఫీస్ వద్దకు చేరుకొని మరి పలు డిమాండ్తో కూడిన వినతపత్రాన్ని గౌరవ వాచల్ తహసీల్దార్ వారు మండల ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ గారు బి కిరణ్ కుమార్ గారికి విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగింది ఆ యొక్క విజ్ఞాపన పత్రంలో ప్రధానంగా ఈ పల్నాడు జిల్లాకు మహాకవి గుర్రం చేసరావు పేరు పెట్టాలని చెప్పేసి ఈ యొక్క విషయాన్ని సంబంధిత ఎన్డీఏ ప్రభుత్వం అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అలాగే హోంమంత్రి శ్రీమతి వంగలపూడి అనిత గారి దృష్టికి విద్యాశాఖ మంచులు నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకువెళ్లాలని మా విజ్ఞప్తి చేయడం జరిగింది అంతేకాకుండా ఈ యొక్క పల్నాడు జిల్లా నర్సరాపేట పార్లమెంటు సభ్యులు లాభకృష్ణదేవరాయలు గారు ఈ యొక్క పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల శాసనసభ్యులు గుర్రం జాసవా గారి పేరు పల్నాడు జిల్లాకు పెట్టాలని వాటి విషయంలో ప్రజాప్రతినిధులుగా మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ఆ యొక్క వినతి పత్రంలో మేము ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది మరి మహాకవి గుర్రం జాషువా అంటే మరి తెలియని వాళ్ళు ఎవరు లేరు ఆయన పల్నాడు జిల్లా వినుకొండ మండలం చేటరగడ్డపాడులో పద్దెనిమిది వందల తొంభై ఐదు మరి సెప్టెంబర్ ఇరవై నాలుగు తారీఖున జన్మించడం జరిగింది ఆయన ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అసమానతలను తొలగించడానికి కులనిర్మూలనను అంతరానితరాన్ని నిర్మూలించడానికి తన కవిత్యాన్ని ఆయుధంగా చేసుకొని మరి సమాజాన్ని మేల్కొల్పినటువంటి మహానుభావుడు మహాకవి గుర్రం జాస్వా గారు మరి అంతేకాదు నవయుగ కవి చక్రవర్తి కేంద్ర సాహిత్య అకాడమీ పద్మభూషణ పద్మభూషణ్ అవార్డులను పొందినటువంటి మహాకవి గుర్రం జాస్వా గారు ఆయన మరి కవి కోకిల కవితా విశ్యార్థ కవి సామ్రాటు అనేకమైనటువంటి మరి పదవులు పొందినటువంటి విరుదులు పొందినటువంటి మహాకవి గుర్రం జాస్వా గారు అలాంటి మహాకవి గుర్రం జాషవ్ గారి పేరును మరి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరంలో గత ప్రభుత్వం మరి జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా పల్నాడు జిల్లా ఏర్పడటం జరిగింది అప్పటి నుంచి కూడా వివిధ రూపాల్లో ప్రజా సంఘాల నాయకులు దళిత సంఘాలు కవులు రచయితలు వివిధ వామపక్ష పార్టీలు కూడా ఆ విషయాన్ని ఆ రోజు నుంచి నాటి నాటి నుంచి నేటి వరకు కూడా పల్నాడు జిల్లాకు జాషవ్ పేరు పెట్టాలని చెప్పేసి మరి విన్నవించడం జరుగుతుంది డిమాండ్ చేయడం జరుగుతుంది కూడా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఆ ప్రభుత్వం కచ్చితంగా జిల్లాల పేర్లు మార్పులు చేర్పుల్లో భాగంగా పల్నాడు జిల్లాకు మహాకవి గుర్రం పేరు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం జోహార్ గుర్రం జిల్లాకు